choreographer jani master మీద లేడీ కొరియోగ్రాఫర్ శ్రేష్ఠ వర్మ చేసిన లైంగిక వేధింపుల ఆరోపణలు టాలీవుడ్ ఇండస్ట్రీలో పెద్ద చర్చకు దారితీశాయి. దీంతో ఆ సంఘటనపై సినీ పెద్దలు అందరూ ఒక్కొక్కరుగా స్పందిస్తూ వస్తున్నారు. ఇక Allu Arjun ఫ్యాన్స్ అయితే ఆ బాధితురాలికి తమ అభిమాన హీరో Allu Arjun ఇక మీద తాను చేయబోయే అన్ని సినిమాల్లో అవకాశం కల్పిస్తాను అని హామీ ఇచ్చినట్లు నెట్టింట భారీగా ప్రచారం జరుగుతోంది. దీంతో Allu Arjun తీసుకున్న నిర్ణయంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే గతంలో ఒక జూనియర్ ఆర్టిస్ట్ చావుకు కారణమైన జైలుకు వెళ్లి వచ్చిన నటుడు జగదీష్ను తన సినిమాల్లో కొనసాగించిన ఈ హీరో ఇప్పుడు ఈ jani master విషయంలో అసలు నిజాలు బయటకు రాకుండానే ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం ఎంతవరకు సబబు అని కొందరు నెటిజన్లు నేరుగా Allu Arjun ట్యాగ్ చేసి ప్రశ్నిస్తున్నారు. ఇక choreographer jani master కేసులో ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో తేలడానికి 90 రోజుల వరకు సమయం పట్టవచ్చు అని ఫిల్మ్ ఛాంబర్ సభ్యులు మీడియాకు వెల్లడించడం జరిగింది. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ news అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.